కృష్ణాష్టమి రేపు కదా, మనకి ఇక్కడ ఎలా ఉంది టెంపుల్ అంతా చూపిస్తాను మీకు. ఎలా ఉంది అరేంజ్మెంట్స్?
చాలా బాగుందండి.
ఎలా ఉందండి ఇక్కడ అరేంజ్మెంట్స్?
అద్భుతం. austin నగరంలో ఇంత చక్క
Are you feeling about the celebrations?
This is amazing celebration. Uh,
Terrific experience of watching uh, real Brindavanam in Austin.
Okay. అలా సైడ్ బొమ్మలు అలా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి రథము.
Uh, just reminds me of the theme of Vrindavan.
Okay
Um,
Puja thali, and uh, we offer this to the deity.
okay
The Panditji will take it from you and he will. Uh,
I think okay, nice one. This this is eleven dollars.
yeah, this is for twenty-one dollars.
Oh, twenty one dollars. Okay okay
Yeah, and this is for the smaller one is for eleven dollars.
okay okay okay.
Thank you.
జన్మభూమి, కృష్ణుని జన్మభూమి గురించి చెప్పే ప్రయత్నంలో ఏర్పాటు చేసినటువంటి బొమ్మలు, చెరసాలలో ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులు, కృష్ణుడు వాళ్ళ తల్లి తల్లిదండ్రులు, కృష్ణుడు పుట్టిన తర్వాత ఆయన్ని తీసుకెళ్లే ప్రయత్నం జరిగినట్లుంది. ఆ తర్వాత లోక కళ్యాణం కోసం జరిగిన కృష్ణుడిని ఎలా తీసుకెళ్లారు ఏంటి అన్నీ చూపిస్తున్నారు. చాలా బాగుంది చూడండి. ఎలా మనకి కృష్ణుడి గురించి తెలియజేయడానికి మంచి జైల్లాగా ఏర్పాటు చేసి అంతా ఏర్పాటు చేశారు.
Thanks to the wonderful exhibition provided by ISKCON devotees.
Okay, thank you. చక్కగా అలంకరించారు షాపు. దాంట్లో కృష్ణుడు.
అక్కడ నుంచే
ఎలా ఉందమ్మా చేశారు?
పూణే నుంచి వచ్చా.
పూణే నుంచా?
మాది రాజమండ్రి.
రాజమండ్రి.
పూణేలో మా అబ్బాయి ఒక అబ్బాయి ఉంటాడు, ఇక్కడ ఒక అబ్బాయి.
ఓకే, ఎలా ఉంది ఇక్కడ? పూణే లాగా ఉందా?
ఆ?
పూణేలో ఉన్నట్లుందా?
అదా పూణే కంటే చాలా బాగుంది.
ఓకే,
ఎక్కడ కృష్ణుడు ఉన్న మధుర, గోకులం అవన్నీ చూసినంత ఆనందంగా ఉంది మాకు.
అవునా? ఓకే ఓకే,
అంతలా ఉంది, చాలా బాగుంది. అన్ని రాసలీలలు, కృష్ణుడి చరిత్ర అంతా కూడా బాగా పెట్టారు. అంతా ఏదో మధురకి వెళ్ళిపోయినట్టే ఉంది.
అవునా? ఓకే ఓకే,
చాలా బాగుంది.
Glass ఇచ్చే, గ్లాస్ ఇచ్చే, గ్లాస్ ఇచ్చే.
గిరి గోవిందుడు ఒకసారి వర్షం వచ్చినప్పుడు అందరూ మునిగిపోతుంటే ఆ కొండని ఎత్తేసి కొండ కిందకి తీసుకొచ్చారన్నమాట. అది చూపిస్తున్నారన్నమాట ఈ గుడిలో.
చక్కని విశేషించి ISKCON టెంపుల్ వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం మధురాది మధురం. నిజంగా ఆ పేరు చెప్తేనే, కృష్ణ పేరు చెప్తేనే ఎంతో అద్భుతంగా మధురంగా అనిపిస్తూ ఉంటుంది. అటువంటిది ఆ గీతాచార్యుడి యొక్క ఈ దృశ్యమాలిక నిజంగా హృదయం మనోహరం, అద్భుతం, అద్వితీయం.
ఆ.
ఇంతటి చక్కని ఈ విశేషించి ఈ స్టాల్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడం, అందులో ఈ బాంకే బిహారీ టెంపుల్ కృష్ణ తాలూకా చరిత్ర అంతా కూడా, బాలకృష్ణుని చరిత్ర అంతా కూడా దివ్యంగా కన్నుల కట్టినట్టు హృదయంగా మనందరికీ కూడా చూపించడం ఈ ఇస్కాన్ సంస్థ వారి అద్భుతమైనటువంటి కృషి. ఇటువంటి కృషి నభూతో న భవిష్యత్తు. ఉత్తరోత్తర ఎన్నో కార్యక్రమాలు ఈ విధంగా చేయాలని మనసా వాచ కర్మణ కోరుకుంటూ ఈ అందరికీ కూడా జయ శ్రీకృష్ణ, జయ శ్రీకృష్ణ, జయ.